నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా పోలీసులు తనిఖీలు నిర్వహిస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. మే ఒకటవ తేదీ నుంచి కువైట్లో మళ్లీ తనిఖీలు ప్రారంభమయ్యాయి. ఈ తనిఖీలలో ప్రవాసులను అరెస్టు చేసేటప్పుడు వాళ్ళ యొక్క వివరాలు తెలుసుకొని, వాళ్ళ యొక్క హిస్టరీ తెలుసుకొని పోలీసులు కూడా షాక్ గురవుతూ ఉన్నారు. తాజాగా కువైట్లోని జహరా ఇండస్ట్రియల్ ప్రాంతంలో కువైట్ పోలీసులు తనిఖీలు నిర్వహించారు. అలాగే ఒక నలభై ఐదేళ్ల వ్యక్తిని పోలీసులు అరెస్టు చేసి అతని యొక్క వివరాలు తనిఖీ చేయగా పోలీసులు షాక్ గురయ్యారు. వివరాల్లోకి వెళితే ఆ యొక్క వ్యక్తి యాభై ఒక్క నెలల క్రితం కువైట్ దేశంలోకి అక్రమంగా ప్రవేశించాడని చెప్పి పోలీసులు గుర్తించారు. అలాగే పోలీసులు అతన్ని పట్టుకున్నప్పుడు అతని దగ్గర ఎటువంటి పత్రాలు లేవు, బతాకా కానీ లేకపోతే పాస్పోర్ట్ కానీ ఎటువంటి పత్రాలు లేవని చెప్పేసి, అలాగే ఇంతకు ముందే అతన్ని కువైట్ దేశం నుంచి బహిష్కరించామని చెప్పి, కువైట్ దేశం నుంచి బహిష్కరించినా సరే అతడు ఎలా కువైట్లోకి వచ్చాడని చెప్పి అతన్ని అడగడం జరిగింది. దీంతో ఆ యొక్క ప్రవాసుడు మాట్లాడుతూ, పొరుగు దేశం నుంచి ట్రక్కులో నేను కువైట్ కు అక్రమంగా తరలి వచ్చానని చెప్పి, అలాగే మీరు కువైట్లోకి ప్రవేశించిన ఎంట్రీ తేదీ ఏమిటని పోలీసులు ప్రశ్నించగా, నాలుగు సంవత్సరాల మూడు నెలల క్రితం నేను కువైట్లోకి ప్రవేశించానని చెప్పి, అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను కువైట్లోనే నివసిస్తూ ఉన్నాను ఆ యొక్క ప్రవాసుడు తెలిపాడు. అలాగే ఈ యొక్క ప్రవాసుడి ప్లేసులో ఎవరైనా సరే సంఘ విద్రోహ శక్తులు కానీ లేకపోతే తీవ్రవాదులు కానీ కువైట్లోకి ప్రవేశించిన తర్వాత నాలుగు సంవత్సరాలు వాళ్ళు కువైట్లో పోలీసులకు దొరకకుండా ఉంటే కానీ కువైట్లో పరిస్థితి ఎలా ఉండేదని చెప్పేసి కువైట్లో ఉన్న కొంతమంది నిపుణులైతే ప్రశ్నిస్తూ ఉన్నారు. ఏది ఏమైనా సరే నాలుగు సంవత్సరాల మూడు నెలల పాటు అతన్ని ఎవరూ పట్టుకోకపోవడం చాలా బాధాకరమని చెప్పేసి మరికొంతమంది నెటిజన్లు అయితే ప్రశ్నిస్తూ ఉన్నారు. ఎందుకంటే కువైట్ దేశ భద్రతలో కువైట్ ప్రభుత్వం, కువైట్ పోలీసులు ఏమాత్రం రాజీ పడరని చెప్పేసి ఇలా ట్రక్కుల ద్వారా లేకపోతే ఇతరత్ర మార్గాల ద్వారా కొంతమంది కువైట్లోకి ప్రవేశించడం పట్ల కువైట్లో భద్రత పట్ల ఆందోళన వ్యక్తమవుతూ ఉంది. మరోపక్క కువైట్ పోలీసులు ఎవరూ భయపడవలసిన అవసరం లేదు, ఎటువంటి దాడినైనా సరే మేము ఎదుర్కొంటాము, ప్రజలందరూ ధైర్యంగా ఉండాలని చెప్పి తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.